ఆళ్లగడ్డలో జీవిత బీమా వారోత్సవాలు ప్రారంభం. దేశవ్యాప్తంగా ప్రజల నమ్మకం, ఆదరణతోనే జీవిత బీమా సంస్థ 69 వసంతాలు పూర్తి చేసుకుందని ఆళ్లగడ్డ ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ శ్రీనివాసులు తెలిపారు. జీవిత బీమా సంస్థ కార్యాలయంలో సోమవారం జీవిత బీమా వారోత్సవాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ ఏవి రామసుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ శ్రీనివాసులు మాట్లాడుతూ జీవిత బీమా సంస్థ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద సంస్థగా అభివృద్ధి చెందడానికి పాలసీదారులకు అందిస్తున్న నాణ్యమైన సేవలే కారణమన్నారు. అందుకు సహకరించిన డెవలప్మెంట్ ఆఫీసర్లు, CLIAలు, ఏజెంట్లు, సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
మిత్రులకు, ఏజెంట్ మిత్రులకు, CLI మిత్రులకు, డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రులకు, మన స్టాఫ్ మెంబర్స్ అందరూ, ఎల్ఐసి స్టాఫ్ మెంబర్స్ అందరికీ ఈ 69వ సంవత్సర వార్షిక శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మా ఆళ్లగడ్డ శాఖ తరపున తెలియజేస్తున్నాను. సో 1956 సెప్టెంబర్ 1వ తేదీన మన ఎల్ఐసిని నేషనలైజ్ చేయడం జరిగింది. అంటే అంతకుముందు ఉన్న ప్రైవేట్ కంపెనీలన్నింటినీ మోసం చేస్తున్నారనే ఉద్దేశంతో అప్పుడు గవర్నమెంటే నెహ్రూ గారి ఆధ్వర్యంలో దీన్ని నేషనలైజ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 69 సంవత్సరాలు. ఈ రోజుతో 69వ సంవత్సరాలకు మనము అప్రతిహతంగా, అంటే దాదాపు మనకు నోబడి బీట్ అస్, మనం కంటిన్యూస్గా మనదే ప్రోగ్రెస్లో ఉంటూ ఇప్పటికి ఈరోజు ఎన్నో 25 ప్రైవేట్ కంపెనీలు వచ్చినప్పటికీ కూడా మనం 66% షేర్తో అగ్రస్థానంలో, ప్రథమ స్థానంలో కొనసాగుతున్నందుకు మీకు ప్రజలకు అందరికీ మా తరపున, సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఈ రోజుకు తీసుకుంటే మన యొక్క కార్పొరేషన్ యొక్క టోటల్ అసెట్స్ వచ్చేసి, టోటల్ అసెట్స్ 56,22,930 కోట్ల రూపాయలు. అంటే 100 కోట్లతో స్టార్ట్ అయిన, 1956లో 100 కోట్లతో మూలధనంతో స్టార్ట్ అయిన సంస్థ ఈ రోజుకు 56,22,930 కోట్ల అసెట్స్ కలిగి ఉంది మనది total. So total life fund వచ్చేసి 47.884 లక్షల కోట్లతో టోటల్ లైఫ్ ఫండ్ ఉండడం జరిగింది. పోయిన ఆర్థిక సంవత్సరం అంటే 24-25 సంవత్సరంలో మాకు టోటల్ ఇన్కమ్ వచ్చేసి 8,81,000 కోట్ల మాకు ఆదాయం రావడం జరిగింది. దాంట్లో కస్టమర్స్కే 4,16,000 కోట్ల పైబడి మేము పే చేయడం జరిగింది. మిగులు దాంట్లో అది పోంగా నెట్ ప్రీమియం ఇన్కమ్ మనకు వచ్చేసి 4,88,148 కోట్లుగా సంస్థ ఉంది. మన యొక్క మొత్తం ఎల్ఐసిలో ఇప్పటికీ దాదాపు 2048 బ్రాంచ్ ఆఫీసులు ఉన్నాయి. శాటిలైట్ ఆఫీసులు అంటే మన ఆళ్లగడ్డ లాంటి ఆఫీసులు 1584 త్రూఅవుట్ కంట్రీలో ఉన్నాయి. నెక్స్ట్ డివిజనల్ ఆఫీసెస్ 113 ఉన్నాయి. జోనల్ ఆఫీస్ ఎనిమిది ఉన్నాయి. సెంట్రల్ ఆఫీస్ ఒకటి. సో దీంట్లో మళ్ళీ ఈ సంవత్సరం మనం ముఖ్యంగా బీమా సఖి ఏజెంట్లను కూడా దాదాపు సంవత్సరం సంవత్సరం నుంచి మనం రిక్రూట్ చేయడం జరిగింది ప్రధానమంత్రి చేతుల మీదుగా.
1,49,000 మంది ఈరోజు రిక్రూట్ చేయడం జరిగింది. టోటల్ ఏజెంట్స్ మొత్తం మీద ఇండియా పైన మొత్తం 14,87,000 మంది ఏజెంట్లు ఈ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు. సో ప్రతి ఒక్క నూక్ అండ్ కార్నర్, అంటే ప్రతి ఒక్క రూరల్ ప్లేస్కి అయితే అర్బన్ ప్లేస్, ప్రతి ఒక్క చోట ఎల్ఐసి దిగ్విజయంగా నడుస్తుంది. ప్రతి ఒక్క ఏజెంట్ మిత్రుడు కూడా, ప్రతి ఒక్క పాలసీ హోల్డర్, అంటే ఎవరికైతే ఇన్సూరెన్స్ ఇవ్వగలమో వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ కన్వర్ట్ చేయడం జరుగుతుంది. మా దగ్గర రకరకాల ప్రోడక్ట్స్, అనేక రకాల, అంటే చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు వాళ్ళ ఏజ్కి తగ్గట్టు పాలసీలు ఉండడం జరిగింది, డివైడ్ చేయడం జరిగింది. చిల్డ్రన్ పాలసీలు ఉన్నాయి, మామూలు ఎండోమెంట్ పాలసీలు ఉన్నాయి, మనీ బ్యాక్ పాలసీలు ఉన్నాయి, యూలిప్ పాలసీలు ఉన్నాయి, టర్మ్ పాలసీలు ఉన్నాయి, రకరకాల పాలసీ, హెల్త్ పాలసీలు ఉన్నాయి. సో కస్టమర్స్ అందరినీ మా రిక్వెస్ట్ ఏమంటే, మీ అవసరాలకు తగ్గట్టు మీ యొక్క ప్లాన్ను మీ ఏజెంట్ కలిసినప్పుడు మీ యొక్క ప్లాన్ గురించి కనుక్కొని, మీకు ప్రతి ఒక్క పాలసీని తీసుకొని మీ యొక్క లైఫ్కు మీకు కుటుంబ భద్రత కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you very much.
Speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.